ప్రజలకి సంక్షేమం అంటే ఏంటో తెలియదు. వారికి ఇలాంటి పథకాల యొక్క
నువ్వు ఒక ఆర్టిస్ట్గా పనికిరావు అంటూ అల్లు అర్జున్ గురించి నాగబాబు గారు షాకింగ్ కామెంట్స్. నాగబాబు గారు అల్లు అర్జున్ గురించి ఇలాంటి కామెంట్స్ చేసేసరికి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా కంగు తిన్నారట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి ఎంత చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తన నటనకు, తన యొక్క అద్భుతమైన పాత్రాభినయానికి అందరూ కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉంటారు. అలాంటి యొక్క గొప్ప నటుడు అల్లు అర్జున్ అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పుష్పతో ఎంతో గడగడలాడించేశాడు దేశాన్ని కూడా. అయితే మరి అలాంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి నాగబాబు గారు కొన్ని కామెంట్స్ చేశారట. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ గురించి నాగబాబు గారు ఇలా ఎందుకు కామెంట్స్ చేశారంటే, పుష్ప నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని చూసి నాగబాబు గారు ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. వెంటనే ఆయన పుష్ప యొక్క అప్డేట్స్ని తెలుసుకుని, అల్లు అర్జున్ నువ్వు ఒక ఆర్టిస్ట్గా పనికిరావు, ఒక్క మాటలో చెప్పాలంటే ఆర్టిస్ట్కి మించి ఇంకేదైనా ఉంటే దానికి మాత్రం సూట్ అవుతావు. ఆర్టిస్ట్గా ఎంత చేయాలో, ఒక సినిమాకి ఎంత ఎఫెక్ట్ పెట్టాలో అందరూ అలాగే ఉంటారు, కానీ నువ్వు మాత్రం అంతకు మించి చేస్తూ అందరి మనసులో ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకుంటున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే నీ యొక్క అద్భుతమైన నటనకి, నీ యొక్క అద్భుతమైన ఎలివేషన్స్కి, సినిమా డెడికేషన్కి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను అంటూ నాగబాబు గారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి గురించి ప్రశంసల వర్షాన్ని కురిపించారట. దీంతో అల్లు అర్జున్ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఎంతైనా మరి పుష్ప మూవీ నుంచి వచ్చినటువంటి టీజర్స్, గ్లీమ్స్, అలాగే పోస్టర్స్ అన్నీ కూడా అందరినీ కూడా ఎలా ఆకట్టుకున్నాయో తెలిసిందే కదా. మరి ఇవన్నీ కూడా చూసి నాగబాబు గారు అల్లు అర్జున్ గురించి ఇలా ప్రశంసల వర్షాలను కురిపించారని అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.